సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభను ఈ నెల 10వ తేదీన అనంతపురంలో నిర్వహిస్తున్నట్లు మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలతో కలిసి ఏర్పాటు చేస్తున్న తొలి సభ అని పయ్యావుల తెలిపారు. సభకు ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రులు, కూటమి నేతలు హాజరవుతారన్నారు. సభ నిర్వహణ ఏర్పాట్లపై మంత్రులు టీజీ భరత్, సవిత, కూటమి ఎంపీ, ఎమ్మెల్యేలతో కలిసి మంత్రి పయ్యావుల సమావేశమయ్యారు. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టి 30 ఏళ్లు పూర్తయిన సందర్భంగా భారీ కేక్ను కట్ చేశారు.
ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలన్నింటినీ వరుసగా అమలు చేసుకుంటూ సూపర్ హిట్ అవుతున్నటువంటి నేపథ్యంలో అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పేరుతో మూడు పార్టీల కలయికతోటి ఎన్డీఏ కూటమి మహాసభని ఏర్పాటు చేయబోతున్నాం. ఈరోజు మూడు పార్టీలు మొట్టమొదటిసారి ఇక్కడ సమావేశమయ్యాయి. సెప్టెంబర్ 10వ తారీఖున దాదాపు 3.5 లక్షల మందితోటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.